మహావతార్ ఈ సినిమా అవతారం మించిపోయిందంటే మామూలు విషయం కాదు. కంటెంట్ పరంగా చూసినా, కలెక్షన్ పరంగా చూసినా. హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి మహావతార్ సినిమా. చాలా చిన్న సినిమాగా వచ్చేసి ఇప్పుడు చాలా పెద్ద సినిమా కలెక్షన్స్ సాధించింది. దర్శకుడు అశ్విన్ కుమార్ ఈ సినిమాకి ప్రాణం పోసాడంటే మామూలు విషయం కాదు. ఒక యానిమేటెడ్ సినిమాకి ఇంత ఎలివేషన్స్ రావడం అంటే ఫర్ the first time అయ్యే రావడం. హాలీవుడ్ వాళ్ళకి అవతార్ సినిమా ఉంటే ఇంకా ఇండియన్ సినిమాకి దాదాపుగా మహావతార్ అని చెప్పొచ్చు. ఈ మూవీని హోంబలే ప్రొడక్షన్స్ వాళ్ళైతే చాలా క్వాలిటీగా రిలీజ్ చేశారు. ఈ సినిమా విఎఫ్ఎక్స్ వర్క్స్ కానీ ఎక్కడ చూసినా మనకు యానిమేటెడ్ అనిపించదు, అంత రియాలిటీగా అనిపిస్తుంది. ఈ మూవీకి పెట్టిన బడ్జెట్ చెప్తే మీకు మా దిమ్మ తిరిగిపోతుంది. ఆ బడ్జెట్ ఎంతో లాస్ట్లో చెప్పేస్తాను. ప్రజెంట్ ఈ movie twenty twenty five July twenty fifth release అయింది. ఈ సినిమాకి దాదాపు వచ్చేసి నిడివి వన్ ఫార్టీ వన్ మినిట్స్ ఉంటుంది. ఈ మూవీని హిందీలో, కన్నడ, తమిళ్, తెలుగు, మలయాళం సో ఆల్ లాంగ్వేజ్లో రిలీజ్ చేశారు. ప్రజెంట్ ఈ మూవీ కాసుల వర్షం కురిపించేస్తుంది. కనక వర్షం అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమాకు అందరూ చెప్పులు బయట వదిలేసి మరి థియేటర్లోకి వెళ్తున్నారు, గుడికి వెళ్తున్నట్టుగా. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, పూజారుల నుంచి అర్చకుల వరకు ప్రతి ఒక్కరు ఈ సినిమాకి వెళ్ళి చూస్తున్నారంటే అర్థం చేసుకోండి ఈ సినిమాలో ఉన్నటువంటి కంటెంట్ అటువంటిది. ఇదిలా ఉండగా ఈ మూవీకి బడ్జెట్ ఎంతో పెట్టారు, ఎన్ని వందల కోట్లు పెట్టారు అనుకుంటున్నారేమో, కానే కాదు భయ్యా, కేవలం పదహైదు కోట్లు పెట్టి ఈ రోజు వంద కోట్లకు పరుగులు తీస్తుందంటే మామూలు విషయం కాదు ఇది. మరెందుకు ఆలస్యం, ఇంకా మీరు చూడలేదా మహావతార్? ఖచ్చితంగా చూడండి. ఈ సినిమా చూసాక మీకు ఖచ్చితంగా ఈ సినిమా రిపీటెడ్లో చూడాలనిపిస్తుంది. ఖచ్చితంగా థియేటర్లో చూడండి. ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ చాలా క్వాలిటీగా కనిపిస్తాయి. మీరు సెల్లో చూడొద్దు, ఎందుకంటే ఆ టెక్నికల్ వాల్యూస్ అలాంటివి. మూవీ ఫీల్ రావాలంటే ఇటువంటి సినిమాలు ఖచ్చితంగా థియేటర్ చూడాలి. ఆ ఫీలింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ సినిమాకు మీరు కూడా వెళ్తున్నారా కామెంట్ చేయండి. అదేవిధంగా మన జెన్యున్ అప్డేట్స్ మీకు కనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.